ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
సహాయం చేయదేవా అసలైన గొప్పతనం ఏమిటో తెలుసుకోవడానికి అది లోకం అనుకునేది మాత్రం కాదు. మనం ఎక్కడైనా ప్రసిద్ధి చెందితే దేవా అది పరలోకంలో అవ్వాలి. సహాయం దేవా నువ్వు చేసేలాంటివి చేయడానికి చేసిన వాటిలా ఈ భూమి మీద నువ్వున్నప్పుడు మేము ఈ లోకపు పెద్ద మిషన్లో చిక్కుకుపోకుండా అది కేవలం అందరి జీవితాల్లో పీల్చివేస్తుంది, కానీ ఏమీ డిపాజిట్ చేయదు. Thank you నీ వాక్యానికి యేసునామంలో, ఆమేన్. నిన్న ఇతరుల గురించి మాట్లాడుకున్నాం. కేవలం ఇతరులు అన్న పదాన్ని వాడటం. యేసుకు తెలుసు ఇతరుల కొరకు ఆయన పిలువబడ్డాడని. చూడండి, మనం ఎన్నో వాటిలో చిక్కుకున్నట్లుగా ఆయన చిక్కుకోలేదు, ఆయన ట్రిప్ కాలేదు. మనల్ని కొన్నిసార్లు అడ్డుకునే ఎన్నో విషయాలు ఆయన ఆపలేదు. కొన్ని చోట్లలో ఆయన తిరస్కరించబడ్డాడు, కొన్ని చోట్ల అంగీకరించబడ్డాడు. రెంటి వల్ల కదలలేదు, ఆయన ముందుకు సాగిపోయాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఇతరుల కొరకే ఆయన పిలుపని, ఆయనకు లక్ష్యం, దర్శనం ఉన్నాయి. నిజంగా ప్రతి ఒక్కరూ ఇతరుల కొరకే పిలువబడ్డారు. అందుకనే మనము ఇక్కడ ఉన్నాం. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించండి, స్వస్థపరుస్తాడు. అయితే ఎక్కడో కూర్చొని స్వస్థత పొందడం కొరకు స్వస్థపరచడు. మళ్ళీ చెప్తాను, మనల్ని స్వస్థపరిచేది ఎక్కడో ఒక చోట హాయిగా కూర్చుని స్వస్థపడ్డానికి కాదు. మనల్ని స్వస్థపరిచేది సజీవ సాక్ష్యంగా ఉపయోగించుకోవడానికి. దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఏం చేయగలడు అన్నదానికి మనల్ని యూజ్ చేస్తాడు. ఇతరుల మనసులు మన మనసులు సత్యానికి తెరుచుకున్నట్లుగా తెరుచుకోవడానికి సహాయపడేలా. మీరనుకుంటే ఒక నిమిషం సహాయం కావాల్సిన వారంతా చర్చికి వస్తారని, ఎవరో బోధకుడు వారికి సహాయం చేస్తాడని. విచారకరం, మీ ఆలోచన తప్పే. దానికి కావాల్సింది ప్రతి ఒక్కరూ క్రైస్తవుడు అని చెప్పుకునేవారు ఎవరైతే చెప్పాలంటే స్ట్రాటజిక్గా ఏదో ఒక చోట ఉంచబడ్డారో ఈ భూమి మీద. మీరు ఎక్కడ ఉన్నా, జానిటర్ అయినా లేదా కంపెనీ ప్రెసిడెంట్ అయినా, ఒక నర్స్, ఒక డాక్టర్, స్టోర్లో క్లర్క్ అయినా, లేదా వందలకు వందలు వేల కొలది జాబ్స్ ఉన్నాయి ఈ ప్రపంచం అంతటా. డేవ్ నేను ఆశ్చర్యపోతుంటా, ఇక్కడ పైన కిటికీలను క్లీన్ చేసే వాళ్ళని చూసి. బిల్డింగ్ పైన ఓ 50 అంతస్తులు ఎత్తున్నది అనుకుంటాం, అసలు ఈ ప్రపంచంలో ఎవరా పని చేయాలనుకుంటారు అని. అయితే దేవుడు వేర్వేరు ప్రజలకు వేర్వేరు టాలెంట్స్ని ఇస్తాడు. మనందరికీ వేర్వేరు కృపనిస్తాడు ఏదైనా చేయడానికి. ఆయన మనల్ని ఉంచినప్పుడు ఒక సంకల్పం కోసం ఉంటాం. మనం గుర్తించాలి ఒక సంకల్పం కోసం అక్కడ ఉన్నామని. మన కళ్ళను తెరవాలి.
దేవుణ్ణి అడగడం ఆరంభించాలి, సహాయం చేయమని, మన చుట్టూ జరిగే దానిపైన గమనం ఉంచడానికి, దేవుడు మన ద్వారా క్రియ చేయగలడని దాని గురించి ఏమైనా చేయడానికి. ఇంకో మాట చెప్పాలి ఇప్పుడే, ఏమంటే మీరు కానీ నేను చెప్పేది తెలుసుకోకుంటే ఈరోజు ఎన్నడూ సంతోషంగా ఉండలేరు. ఆమేన్. ఓ, నేనంతా తప్పుగా చేశాను ఎన్నో ఏళ్ళు, ఏళ్ల ఏళ్ల తరబడిగా ఎన్నో ఏళ్ళు. అదంతా నా గురించి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నేను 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 అనుకున్నది జరగకుంటే కోపం వచ్చేది. ప్రజలు మ్యానిపులేట్ చేసి కంట్రోల్ చేసేదాన్ని టెంపర్తో. ఎందుకు సంతోషమో తెలుసుకోలేకపోయాను. దేవా అర్థం కావడం లేదు, సంతోషంగా ఎందుకు లేను అంటే ఆధ్యాత్మిక యుద్ధం సెమినార్లను చేశాను, విశ్వాసం కల స్త్రీని, నేను టీ షర్ట్ని కొన్నాను, టేప్స్ ఉన్నాయి, సెమినార్కి వెళ్ళాను. తెలుసా ఎంతమందికి తెలుసా ఏం మాట్లాడుతున్నాను అంటే? అపవాదిని గద్దించాను, నాలో ఎలాంటి గద్దింపు లేనంత వరకు. అయినా అతందే పై చెయ్యి. నా సమస్య ఏమిటో తెలియలేదు. దేవా నాలో లోపం ఏంటి, ఏమిటి లోపం? చివరిగా ఆయన చెప్పాడు, నువ్వు నిజంగా నీ జీవితంలోని లోపాన్ని తెలుసుకోవాలంటే, నేను అన్నాను నిజంగా తెలుసుకోవాలంటే, నిజంగా జీవితంలోని లోపం ఏమిటో తెలుసుకోవాలనుకుంటే దేవునికి సంతోషమే చెప్పడానికి. అయితే ఎక్కువసార్లు మనం వినం. దేవునికి స్తుతులు, ఎందుకంటే నా జీవితంలో ఆ పాయింట్లో నేను సత్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నా. ఆయన అన్నాడు, నీకు స్వార్థం ఉంది, యుద్ధం గురించి చదివావు, ప్రేమను గురించి ఎంతగా చదివావు, సంపదను గురించి చదివావు, అయితే ప్రేమను గురించి ఎంతగా చదివావు, స్వస్థతను గురించి చదివావు, ఎన్నో ఏళ్ళు దాని గురించి చదివాను, అయితే ప్రేమను గురించి ఎంతగా చదివావు. నేను శక్తిని గురించి చదివాను, విశ్వాస యొక్క అధికారాన్ని గురించి చదివాను, కానీ ప్రేమను గురించి చదవడానికి ఎంత సమయాన్ని వెచ్చించాను. గత ఏడాది ఒక పుస్తకం రాశాను, లవ్ రెవల్యూషన్. అది నేను వ్రాసిన ఉత్తమమైన పుస్తకాల్లో ఒకటి. మీలో కొంతమంది దాన్ని చదివే ఉంటారు. అంటే బహుశా అది ఏమిటంటే <laughs> ఆ పుస్తకంలో ఏముందో దాని శక్తి నాకు తెలుసు. ఆ పుస్తకం తక్కువగా అమ్ముడుపోయింది నేను వ్రాసిన అన్ని పుస్తకాల కంటే. ఎంత విచారకరం. అది మనకు చెప్తుంది ఏం తప్పు. <laughs> ఆ పుస్తకం తక్కువగా అమ్ముడుపోయింది ప్రజలకు దాని అవసరం లేదని అనుకున్నందున, లేదా వాళ్ళకి అది ముందే తెలుసు అనుకున్నందున. ఓ అవును, ప్రైజ్ the lord brother, మిమ్మల్ని దేవుని ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఓ my gosh, నేను ఇది ఇంకోసారి వింటే బహుశా సహించలేనేమో. మీ పక్కవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు హగ్ ఇవ్వండి, దేవుని ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీ చర్చిలో అలా చేస్తారా నాకు తెలీదు, మీరు అది వెళ్ళిన చోట చేస్తారని ఎవరైనా అన్నాడైనా? ఓకే, కొంతమంది.
మనం ఎన్నడైనా ధైర్యం చేస్తే ఎవరినైనా దేవుని ప్రేమతో ప్రేమించడానికి, అంటే దేవుని యొక్క నిజమైన ప్రేమతో, my gosh, విషయాలు ఎంతగా మారిపోతాయి. వ్యర్థంగా మాట్లాడరు, తీర్పు తెచ్చరు, విమర్శించరు, అవసరాలు తీరతాయి, అందరూ అందులోకి వస్తారు. మన చిన్న గ్రూప్స్లోనూ మన చిన్న క్లిక్స్లోనూ విశేషమైన వైఖరులు ఉండవు. నేను నిండిపోయినట్లుంది. యోహాను 13:1. ఇప్పుడు తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని పూర్తిగా తెలిసినందున యేసు పస్కా పండుగకు ముందే ఎరిగి ఉండెను. ఇక్కడ కొన్నిటిని అర్థం చేసుకోవాలి. ఆయనకి తెలుసు భూమి మీద, మీరు బాగా అర్థం చేసుకోండి, ఆయన సమయం ముగియబోతుంది అని. మీకు తెలుసా, సహజంగా మీరు ఒక పేరెంట్ అయితే, బ్రదర్ సిస్టర్, మీకు తెలిస్తే భూమి మీద మీ సమయం ముగియబోతుందని, మీకు ప్రేమైన వారు ఉన్నారు, చివరిగా ఎంత సమయం ఉన్నా వారితో గడుపుతారు, లేదా వాళ్లకు ఏం చెప్పాలి అనుకుంటారో, లేదా ఆ చివరి కొన్ని రోజుల్లో చెప్పేది ఖచ్చితంగా మీకు అనిపించినవి అక్షరాల అత్యంత ముఖ్యమైనవిగా వారికి చెప్పి వెళ్ళిపోతారు. మీకు అది అర్థం కాకపోతే, నిజంగా అర్థం కాకపోతే దీనిలోకి వెళ్ళినా మనం యేసు ఇక్కడ చెప్తున్న దాని ప్రభావాన్ని పొందలేము. పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించాను. ఇదెంతో అందంగా ఉంది, ఎందుకంటే ఆయన అంటున్నాడు, యేసు ఏం చేయబోతున్నాడంటే ఆయన విధానంలో వారిని ప్రేమించడం ఉచ్చ స్థాయిలో ఇంకెన్నడూ ప్రేమించలేనంతగా. వారు భోజనం చేయుచుండగా ఆయన అప్పగించవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక. మూడో వచనం, తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు తాను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చేననియు దేవుని వద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి. ఇక్కడ నిమిషం ఆగాలి. మనం చూడబోయేది యేసు చేసేది సాధ్యం కాకుండా ఉండేది. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుంటే యేసు చెయ్యబోయేది మనం చేయలేము, ఒకవేళ మనం క్రీస్తులో ఎవరమో తెలియకుంటే. మీరు కానీ సెక్యూరిటీ కోసం చూస్తూ ఉంటే, ఒకలాంటి విలువ వెలను గురించి చూస్తుంటే అది ముందే మీకు దేవునిలో ఉందని తెలియకుంటే అప్పుడు మీరు నేను ఈరోజు పంచుకునేది ఎన్నటికీ చేయలేరు. ఎందుకంటే మీరెప్పుడూ ఫీల్ అవుతుంటారు లోకం ఏవి ముఖ్యం అనుకుంటుందో అవి చేయాలని, మీరు ముఖ్యమైన వారిగా ఉండేలా. అయితే తెలుసుకోవాలి, ఎన్నడూ ఈ క్షణంలో ఉన్న దానికంటే ఎక్కువ ముఖ్యులుగా ఉండలేరు అని క్రీస్తులోగానుంటే. దేవుడెన్నడూ ఎక్కువగా ప్రేమించడు ఈ క్షణంలో ప్రేమించేదానికంటే మీరు క్రీస్తులోగానుంటే.
ఈ మధ్యన ఒక పుస్తకం చదివాను, అందులోది అద్భుతంగా అనిపించింది. ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన విషయం దేవుణ్ణి తెలుసుకోవడం. రెండవ ముఖ్యమైన విషయం క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడం. నేను చెప్పగలను, మీరు అది తెలుసుకోకుంటే మీకు ఈ మిగతా దానిలో ఏమీ అర్థం కాదు. పోరాడుతూనే ఉంటారు. ఎందుకంటే దేవుని నుంచి వచ్చామని తెలుసుకోనంత వరకు ఒక సంకల్పం కోసం ఉన్నామని, క్రీస్తు ద్వారా దేవుని వద్దకు తిరిగి వెళ్తామని, మన ప్రతిదీ ఆయన హస్తాల్లో ఉందని, నిజంగా మనం దేవుడు దేనికోసం పంపాడో అది చేయలేమని. ఇప్పటి వరకు చెప్పింది అర్థమైందా? దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని తెలియకుంటే, క్రీస్తులో మీరెవరో తెలియకుంటే మంచి పొడవాటి పరిశుద్ధాత్మ సెలవుని తీసుకుని దాన్ని సరిచేసుకోవచ్చుగా. అది ముందు చేయాలి కనుక. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రాన్ని అవతల పెట్టి ఒక దాసుని తువ్వాలు తీసుకుని నడుముకు కట్టుకొను. అప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో తెలీదు, దీనంత అందంగా అయితే కాకపోవచ్చును. మనం ఇక్కడ దీన్ని ట్రై చేద్దాం. ఇది పడిపోతుందేమో, అయినా పాయింట్ అర్థమవుతుంది, అవునా? భోజన పంక్తిలో నుండి లేచి తన పైవస్త్రం అవతల పెట్టివేసి దాసుని తువాలు తీసుకుని నేను చేయడం చూసిన దానికంటే ఎంత ఇంప్రెసివ్గా ఉండి ఉంటుంది. అప్పుడు అసలైతే వాళ్ళు అతిథులు కాళ్ళు కడిగేవారు, అందరూ చెప్పులు వేసుకునేవారు, రోడ్లన్నీ మట్టి కొట్టుకుని ఉండే మురిగ్గా. మీరు ఊహించండి ఒకవేళ వర్షం వస్తే ఎంత గందరగోళంగా ఉండేదో. ఎవరైతే ఈ కాళ్ళు కడుగుతారో ఖచ్చితంగా వారిని అత్యంత తక్కువగా చూసేవారు. ఇంట్లోని మిగతా దాసులందరికంటే కాళ్ళు కడిగిన దాసుణ్ణి బహుశా తక్కువ కంటే అతి తక్కువగా అనుకునేవారు. సరే, ఇక్కడ యేసు వచ్చాడు, దేవుని కుమారుడు. అసలైతే స్వయంగా ఆయనే దేవుడు. దేవుని వాక్యం శరీరధారి అయి వచ్చాడు. ఆయన రక్షణ కొరకు వెల చెల్లించబోతున్నాడు. ఆ పని చేయడానికి దేవుడు ఆయన్ని పంపి చేయమన్నది ముగింపుకు తేవడానికి. భోజన పంక్తుల్లోంచి లేచి పై వస్త్రాన్ని అవతల పెట్టి దాసంతో వాళ్ళు కట్టుకోగానే ఆ గదిలో అంత షాక్ తగిలినట్లు అయి ఉంటుంది. ఏమిటి నువ్వు చేస్తుంది? అంతట పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టాను. నేను ఇక్కడ ఓ చిన్న ఆబ్జెక్ట్ పాఠాన్ని చెప్తాను. నేను ముగ్గురి కాళ్ళు ఇప్పుడు కడుగుతాను. వారిలోని ప్రతి ఒక్కరూ ఒక వర్గం ప్రజలకు ప్రతినిధులు. మనం చూద్దాం ఒకవేళ మనకు ఎన్నడైనా కాళ్ళు కడగడం ఇష్టం అవుతుందా అని. <laughs> అప్పుడు కొన్ని కాళ్ళు కడగడానికి ఇష్టపడతాం, అయితే వేరేవి కాదు. నేను అనుకోకూడదు ఏం చెప్తున్నానో మీ అందరికీ తెలుసని, అయితే ఖచ్చితంగా మీకు తెలుసు ఇదంతా కాళ్ళు కడగడం గురించి కాదని, అవునా? అంటే మీకు తెలుసు ఇది ఆయన ఒక మాదిరిగా చేశాడని, ప్రజలు ఎలా జీవించాలో చూపించడానికి. ఇక్కడ సందేశం ఏమిటంటే దాసునిగా ఉండడం నేర్చుకోవడం, ఇతరులను సేవించడం తెలుసుకోవడం. మీరు అనొచ్చు నాకు ఈ పరిచర్యలో ఉండాలనుంది. తెలిసే పదం మినిస్టర్ అంటే దాసుడు అని. అయితే ముందుగా మార్టిన్, నేను మీ కాళ్ళు కడుగుతాను. మీ కాళ్ళు కడగొచ్చిన మార్టిన్ స్మిత్ పైకి రండి బ్రదర్, మీ కాళ్ళు కడుగుతాను. చూడండి, మార్టిన్ కాళ్ళు కడగడంలో అభ్యంతరం లేదు. ఆయన ప్రసిద్ధి చెందిన వర్షిప్ లీడర్. అంటే ఒకలా మార్టిన్ ఇంకొంచెం బాగా తెలుసుకోవాలని ఉంది. కూల్గా ఉంటుంది ఇలా అంటే నేను మార్టిన్ స్మిత్ కాళ్ళు కడిగాను అని. మీరు అక్కడ కూర్చుని మీ కాళ్ళు ఆ నీళ్లలో పెట్టండి బ్రదర్. ఈయన రావడానికి ముందే కాళ్ళు కడుక్కు రమ్మని చెప్పాను. సీరియస్గా చెప్తున్నాను, తెలుసా ఇది ఏం చెప్తుందో? ఇంకా చూడండి, పూర్తి విషయం గురించి ఆసక్తికరమైనది ఏదో ఉంది. నిజంగా కొందరు కాళ్ళు కడిగాను. ఎంతో విధేయతగా ఉంటుంది. అది ఇంకా ఎక్కువ కూడా సహజంగా కడిగించుకునే వ్యక్తికి కాళ్ళు కడిగే వ్యక్తి కంటే కూడా. మీరు ఇక్కడ కొంచెం సేపట్లో చూస్తారు. యేసు పేతురు కాళ్ళు కడగాలని అనుకున్నప్పుడు పేతురు అన్నాడు, నువ్వు నా పాదాలు కడగకూడదు, నిన్ను అలా చేయనివ్వను. ఆయన అన్నాడు, నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అన్ను. చూడండి, మార్టిన్కి మరియు నాకు మధ్య సంబంధం ఉండడానికి ఒకే ఒక మార్గం ఒకరికొకరు ఏదో ఒకటి చేస్తేనే. సహజంగా అదేమీ పెద్ద విషయాలు కాకపోవచ్చును. ప్రజలు గమనించగలిగేలా అవి ఎలాంటి పనులంటే, మీ కాళ్ళు మురిగ్గా ఉన్నాయి, వీటిని మీకోసం కడుగుతాను బ్రదర్. నిజంగా దాని అర్థం ఏమిటి నేను ఇలా చేస్తుంటే? సింపుల్ ఏమిటంటే, మార్టిన్, మిమ్మల్ని సేవించడానికి ఉన్నాను, మీరంటే ప్రేమ, మీరు దేవుని అద్భుతమైన మనిషి, నేను మీ ఆరాధన అభినందించడమే కాదు కానీ మిమ్మల్ని ఒక మనిషిగా అభినందిస్తున్నాను. ఆమేన్. ఓకే, ఈయన కాళ్ళను కొంచెం తుడుద్దాం. మనకిది ఎక్కువగా కావాలి, ఎందుకంటే అది మనలోని బుద్ధి లేని గర్వాన్ని అణిచివేస్తుంది. Thank you brother. చూడండి, అదేమంత కష్టంగా లేదు మార్టిన్ కాళ్ళను కడగడం. చెప్పానుగా నాకు ఆయన తెలుసు, చాలా మంచివాడు ఆయన, పేరున్న వ్యక్తి. ఇప్పుడు నేను నిజంగా చెప్పగలను మార్టిన్ స్మిత్ కాళ్ళు కడిగాను అని. కొన్నిసార్లు ఆశ్చర్యం వేస్తుంది చేయాలనుకునే విషయాలను చూస్తే, అయితే మంచి ఉద్దేశాలతో కాకపోవచ్చు. కనుక అనుకున్నాను నాకు అసలు తెలియని ఎవరి కాళ్ళైనా కడిగితే ఎంత బాగుంటుంది అని. తెలియని వారు బహుశా ఇంకెన్నడూ వారిని చూడనేమో కూడా. కనుక ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ముందే ఇక్కడున్న అందమైన స్త్రీని ఎంచుకున్నాము.
ఆమేన్. హల్లెలూయా. మీ పేరేమిటి? కేంద్ర. చూడండి, మీరు నాకు తెలీదు, అయితే ఇంకెన్నడూ మిమ్మల్ని చూడనేమో బహుశా. దేవుడు మీ జీవితంలో పెట్టుబడి పెట్టమన్నట్లు అనిపించింది ఈరోజు. మీ కాళ్ళను కడిగి అలా చేయడం వల్ల మీరు నాలోని భాగం అని చెప్పడానికి నేను మీలోని భాగమని, ఇద్దరం క్రీస్తు శరీరంలోని సభ్యులమని, దేవుడు ప్రేమిస్తున్నాడని, నా ద్వారా ప్రేమిస్తున్నాడని. ఆమేన్. కనుక మీ కాళ్ళను కడిగి జాగ్రత్తగా తుడుస్తాను. ఇలా చేయడం వలన ఏం చెప్తున్నాను అంటే, మీకు నేను చేయగల సహాయం ఏదైనా చేస్తాను అని, మీకోసం ప్రార్థిస్తానని ఒక మాదిరిగా చేస్తున్నాను. మీకు సహాయం చేస్తుండగా మీరు బయటకు వెళ్ళి ఇంకెవరికైనా చేయడానికి. ఆమేన్. ఆమేన్. Thank you. మీరు ఇక్కడ ఒక నిమిషం ఉండండి, అందంగా ఉన్నారు. ఒక్క నిమిషం. ఒక ప్రాక్టికల్ ఉదాహరణ ఇస్తా, అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. నిజాయితీగా కొన్నిసార్లు మనం ఇతరుల కొరకు ఏమైనా చేయాలని అనుకున్నా ఎక్కువగా మనకు నచ్చిన వారికి, తెలిసిన వారికి చేయాలనుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మనకు చెప్తారు ఎంత అద్భుతమైన వాళ్ళము, నమ్మలేకపోతున్నాను నాకు అలా చేసావంటే, నువ్వెంతో మంచిదాని. బహుశా మనకు తెలిసిన ఇతరులకు చెప్తాం వారి కోసం మనం ఏం చేశాము. కమాన్, కొత్త ద్వారం వద్ద దోళ్ళా చూడకండి, ఏం చెప్తున్నానో బాగా తెలుసు మీకు. అయితే ఇప్పుడు అది ఎవరికైనా ఏమైనా చేయడం వద్దకు వచ్చేప్పటికీ తెలియని వారికి సహజమైన ఆసక్తి ఉండదు, దేవుడు వారిని ప్రేమించడం తప్ప. అప్పుడు అది వేరే కథ. ఒక ఉదాహరణ అంటే దీని నుంచి చాలానే వెళ్ళాను కనుక నాకు ఇప్పుడు తెలుసు. చాలా కాలం తప్పుగా చేశాను, అయితే thank God కొన్ని విషయాలు తెలుసుకున్నా దాన్ని మంచిగా చేయడం గురించి. మా అమ్మాయి, మా మనవరాలు స్కూల్కి వెళ్ళారు ఒక చిన్న అమ్మాయితో. ఆమె పళ్ళు వంకర టింకరగా ఉన్నాయి, ఊడిన తర్వాత అన్నీ వచ్చే పళ్ళు. అయితే ఆమె పాల పళ్ళు ఊడిపోలేదు కనుక ఆమె నోరుని చూడాలంటేనే ఎంతో భయంకరంగా ఉంది. అవును నిజమే, ఆమె చిన్న అమ్మాయి తెలుసా, 10-12 ఏళ్ళు ఉంటాయి, సరిగ్గా తెలీదు. ఆమె నోరు తెరవాలనుకోదు, ఎప్పుడు చూడు చేత్తో మూసుకుని ఉంటుంది, క్రిందకే చూస్తూ ఉంటుంది. ఆమె తండ్రికి ఉద్యోగం పోయిందనుకుంటాను, ఆ పరిస్థితులు ఆమెకు సహాయం చేయలేకపోయారు. సరే, మా అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఇలా అంది, ఈ చిన్నమ్మాయికి సహాయం చేయడానికి ఏమైనా చెయ్యాలి. ఆమంది చూడు డాంగ్ నేను అంటే ఆమె భర్త మంది, మాకు అంతా చేసే తాహత లేదు కనుక నువ్వు నాన్న కొంచెం సహాయం చేయగలుగుతారా? నేను అన్నాను తప్పకుండా తప్పకుండా. ఈ విషయం మీతో నేను మంచిదాన్ని అనుకుని కాదు, కానీ మంచిగా జీవించే విధానాన్ని చెప్పాలని ట్రై చేస్తున్నా. వాళ్ళు నాకు తెలియదే ఎందుకు చేయాలి?
వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఆమె పళ్ళని బాగు చేయమని చెప్పు. మనం ఎప్పుడు ఇంకెవరో దాన్ని చేయాలంటాం. నేను ఇప్పటికే ఆమెను చూడలేదు, బహుశా ఎప్పటికీ చూడను కూడా. అయితే తెలుసా, ఇప్పుడు ఆమె పళ్ళ వరుస ఎంతో అందంగా ఉంటుంది. ఆమె ముఖం మీద అందమైన చిరునవ్వు. కాళ్ళు కడగడం అంటే అదే దాని అర్థం. అదే దాని అర్థం, ఒక అవసరతను వెతికి దాన్ని తీర్చడం. Thank you sweetheart. ఇప్పుడు ఒక చివరి వర్గం ప్రజలు ఉన్నారు. అది నిజంగా నిజంగా చాలా కష్టం వారి కాళ్ళు కడగడం. అది కుటుంబం. సరే డేవ్, పైకి రండి. మీకు విషయం చెప్తాను, మీకు ఇది వెంటనే అర్థం అవుతుంది. నేను నా షూస్ని తీసివేసి ఇలా అంటే అక్కడున్న ఎవరు వచ్చి నా కాళ్ళు కడుగుతారు? ఆల్ రైట్, మిమ్మల్ని చూడండి ఇప్పుడు. అయితే మీ భర్త ఇలా అంటే ఏమవుతుంది? హనీ, నువ్వు నా కాళ్ళు కడుగుతావా? నీకు పిచ్చా? నీ కంపు కొట్టే మట్టి కాళ్ళు నువ్వే కడుక్కో. నన్ను ఏమనుకుంటున్నావు, ఈ ఇంటి బానిసనా నీ కాళ్ళు కడగడానికి? కమాన్, అర్థం చేసుకోండి. ఇంకా అంటే వింతగా ఉందని తెలుసా? అయితే అందులో సందేశం ఉంది. అంటే ప్రజలు ఒక పరిచర్యగా చర్చిలో చేస్తారు ఏదైతే మూసిన ద్వారాల వెనుక తమ ఇంట్లో సొంత కుటుంబం కోసం చేయనివి. నేను దీనికి తగిలి నీళ్లు పోతే 10 మంది పైకి వచ్చేస్తారు క్లీన్ చేయడానికి. ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ముందు మరో 10 గ్లాసులు నీళ్లు కావాలి. అయితే ఇంట్లో ఎవరైనా పారబోస్తే నాకు గుర్తుంది, మా పిల్లలు ఏదైనా పడే, అసలు మీకేమైంది, ఒక్క పని సరిగ్గా చేయలేరా, ఈ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు గందరగోళం సరిచేయలేక విసిగిపోతున్నాను. కమాన్, నా చేత ఎక్కువ శ్రమ చేయించకండి, మీరు అది అర్థం చేసుకోండి. హల్లెలూయా. చూసారా, డేవ్ చింతలో పడిపోయారు. మనం ఒకరికొకరు నిజంగా పనులు చేసుకోవాలి. ఒక వివాహాన్ని చెడుగా చేసే ముఖ్య విషయం ప్రజలు ఒకరికొకరు చిన్న చిన్న పనులు చేయకపోవడమే. అవి ముఖ్యమైనవి అని ఆలోచించడం మానేస్తారు, కాంప్లిమెంట్స్ ఇవ్వడం మానేస్తారు, సహాయం చేయరు, ఒకరి కాళ్ళు మరొకరు కడగడం మానేస్తారు. కనుక డేవ్, నేను మీకు కమిట్ అయ్యాను, మీకోసం చిన్న పనులు చేయాలనుంది, ఎలా అవసరమైనా మీకు సహాయం చేయాలనుంది, మీరు నా మనిషి, I love you. అవును,
I love you.
అదే నిజం.
నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను ప్రియా.
ఓకే, ఇంటి వద్ద అది అలానే ఉంటుంది. మీరు ఒక ఇంచ్ ఇస్తే వాళ్ళు ఒక మైల్ తీసుకెళ్తారు.
ఆ!
ఇదిగో కడిగేశాను.
ఆ! ఆ! కాళ్ళు తుడు. ఆ!
ఓ, కాళ్ళు తుడవమంటున్నారు.
అవునవును.
సరే, ఓకే.
తుడవాలి నువ్వు.
టీవీలో ఇది గొప్పగా ఉంటుంది కాదా నేను చెప్తున్నాను.
ఓహ్! బాగా తుడుస్తున్నావే. ఆ! మంచి ప్రాక్టీస్ కూడా ఉన్నట్టుగుంది నీకు.
కమాను, ఓ ఇక వెళ్ళండి.
<laughs>
ఆరిపోయాయి, కావాలంటే మీరే తుడుచుకోండి. కమాన్, సందేశం అర్థమైతే దేవునికి స్తుతులు చెప్పండి. ఏమిటో తెలుసా? నేను చెప్పేదాని గురించి గంభీరంగా ఉంటాను. ఎన్నో వివాహాలు ఈరోజు చెడిపోతున్నాయి, ఎందుకంటే ప్రజలు ఈ ఆలోచనతో చేసుకుంటారు, నన్ను సంతోషపెట్టడానికి ఏం చేస్తావు? వాళ్ళు గుర్తించరు దాన్ని తిరిగి చెప్పగలమని. మీరు వెళ్ళే ఏ సంబంధమైనా, ఏ సంబంధంలోనికి ప్రవేశించినా ముందుగా ఆలోచించాల్సిందే, నీ జీవితాన్ని ఎలా మెరుగుపరచగలను, ఎలా సహాయం చేయగలను, ఎలా బోధించగలను, పైకి ఎలా తేగలను. మనలో ఏదో ఉంది అరిచేది, నా సంగతి ఏమిటి? మీరా మొర మీ ప్రాణపు లోతుల నుంచి కొన్నిసార్లు రావడం వినరా? ఎవరు నా కోసం ఏమైనా చేస్తారు? విషయం ఏమిటంటే, మనకు వీలైన విధానంలో ఇతరులకు సేవ చేస్తే, చిన్న విధానాలు, పెద్ద విధానాలు, ఎక్కువగా చిన్న మార్గాలే. అంటే ఎక్కువగా ఇది నేను మాట్లాడుతుంది ఈరోజు చిన్న విషయాలే, చాలామంది ఎన్నడూ గమనించనివి. అయితే మీకు తెలుసు, దేవుడు మీ మనసులో ఎప్పుడు నెమ్మదిగా చెప్పి చేయమంటాడు. దేవునికి సంబంధించినంత వరకు నిజమైన గొప్పతనం అంటే ఇతరులకు మంచిని చేయడం గురించే. ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తామో అది చాలా ముఖ్యం. మనం అలా చేయడానికి ఇష్టపడాలి, ఒకవేళ దానికి త్యాగం చేయాల్సి వచ్చినా. మంచిని చేయడం వల్ల కలిగే చివరి ఫలితం ఆశీర్వదిస్తుంది. యోహాను 13:17 ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడం గురించి బోధిస్తుంది. ఇలా చెప్తుంది, సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు, సంతోషింతురు. కనుక నిశ్చయించుకోండి ఇతరులకు సహాయం చేసేలా. తెలుసుకోండి ప్రజల్ని ప్రేమించడం అంటే ఏమిటో. ప్రేమ అనేది అత్యంత ముఖ్యమైంది. బైబిల్ చెప్తుంది అన్నిటికంటే అది గొప్పదని. ఇప్పుడు విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ కలిసి ఉంటాయి. అయితే అన్నిటికంటే గొప్పది ప్రేమ.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.